జూలై 17వ తేదీ నుంచి ప్రారంభం కానున్న బారాషహీద్ దర్గాలో రొట్టెల పండుగ నిర్వహణ ఏర్పాట్లపై Nellore లోని బారాషహీద్ దర్గా ఆవరణలో రాష్ట్ర మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ, ఆనం రామ్ నారాయణ రెడ్డిలు అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా రొట్టెల పండుగకు చేపట్టనున్న ఏర్పాట్లను ప్రజాప్రతినిధులకు కమిషనర్ వికాస్ మర్మత్, ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ వివరించారు. బారాషహీద్ దర్గాలో ఏర్పాట్లు, ఘాట్ను కమిషనర్, ఎస్పీలతో పరిశీలించారు. ఈసారి జరిగే రొట్టెల పండుగకు పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేసే అవకాశం ఉందని, వారికి ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయాలని నారాయణ సూచించారు. అదేవిధంగా దర్గా మొత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయాలన్నారు.
ఇప్పుడే గిరి గారు సలహా ఇచ్చారు. ఫుడ్ కోర్ట్స్ ఎక్కడంటే అక్కడ పెడుతున్నారు. అక్కడ specified places, one place or two ప్లేసెస్లోనే specific ప్లేస్లో పెట్టి ఆ ఫుడ్ కోర్ట్స్ దగ్గర, ఎందుకంటే ఫైరింగ్ ఛాన్స్ వచ్చేసి కొంచెం ఎక్కువ ఫుడ్ కోర్ట్స్ దగ్గర, అక్కడ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. కంట్రోల్ రూమ్ చాలా ఇంపార్టెంట్. కంట్రోల్ రూమ్ సీసీ కెమెరాలు, డ్రోన్స్ వచ్చినాయి, దాన్ని ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం.
జూలై 17 నుంచి రొట్టెల పండుగ ప్రారంభమవుతుందని తెలిపారు. మత సామరస్యానికి ప్రతీక Nellore రొట్టెల పండుగ అన్నారు. రొట్టెల పండుగకు సుమారు 400 ఏళ్ల ఘన చరిత్ర ఉందని చెప్పారు. ఈ రొట్టెల పండుగకు పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని ఆయన అధికారులని ఆదేశించారు. పారిశుద్ధ్యం, తాగునీరు, పార్కింగ్, ఫైర్ ఏర్పాట్లతో అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. ప్రధానంగా దర్గాకు టెండర్ల ద్వారా వచ్చే ఆదాయాన్ని దర్గా అభివృద్ధికి ఇచ్చేలా ఆర్థిక శాఖ అధికారులతో చర్చిస్తున్నామని పేర్కొన్నారు. భక్తుల సౌకర్యాల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. 2014 నుంచి 2019 తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో బారాషహీద్ దర్గా రొట్టెల పండుగని అత్యంత వైభవంగా నిర్వహించామని గుర్తు చేశారు. పండుగ జరిగే 3-4 రోజుల్లో దర్గా పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచేలా చర్యలు చేపట్టామన్నారు. 2014లో రొట్టెల పండుగకి 4 లక్షల మంది భక్తులు విచ్చేశారని, 2019కి సుమారు 20 లక్షల మందికి పైగా భక్తులు రావడం జరిగిందని, ఇందుకు కారణంగా దర్గాలో ఏర్పాటు చేసిన మౌలిక వసతులేనని చెప్పారు.
2014లో ఆ రోజు వచ్చిన భక్తుల సంఖ్య 4 లక్షలు ఎస్టిమేట్ చేశారు అధికారులు. 2019కి 20 లక్షలని అధికారులు ఎస్టిమేట్ చేశారు. అంటే 4 లక్షల భక్తులు 20 లక్షల 5 సంవత్సరాలు అంటే కారణం ఏంటంటే ఏర్పాటు చేసిన ఏర్పాటు.
కంట్రోల్ రూమ్లో భక్తులు నమాజ్ చేయడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేయాలన్నారు. జిల్లా ప్రజలతో పాటు అధికారులు అందరం రొట్టెల పండుగను దిగ్విజయంగా పూర్తి చేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ ముప్పాళ్ల విజేత, నగరాధ్యక్షుడు మామిడాల మధు, టీడీపీ నేత వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, సీనియర్ న్యాయవాది నన్నే సాహిబ్, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, నందిమండలం భానుశ్రీ, రాజానాయుడు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు, కార్యకర్తలు, ముస్లిం మత పెద్దలు, జిల్లా యంత్రాంగం తదితరులు పాల్గొన్నారు.